సింగరేణి సంస్థ కార్మికులకు అందిస్తున్న అమూల్యమైన అవకాశాలను వారు విధులకు గైర్హాజరై బంగారు భవిష్యత్తును కోల్పోవద్దని ఎస్ ఓ టు జి ఎం విజయ్ ప్రసాద్ అన్నారు.
ఈ సందర్భంగా మందమర్రి ఏరియా సిఆర్ క్లబ్లో కాశీపేట వన్, కాశీపేట టూ భూగర్భ గనులలో గైర్హాజరైన కార్మికులకు కుటుంబ సభ్యులతో కౌన్సిలింగ్ నిర్వహించి వివరాలను అడిగి తెలుసుకున్నారు. అలానే వారు ఎదుర్కొంటున్న ఇబ్బందులను పరిష్కరించేలా సంబంధిత అధికారులకు సూచించారు. అదేవిధంగా ఎలాంటి కారణం లేకుండా విధులకు హాజరు కాని కార్మికులను హెచ్చరిస్తూ వారి ప్రవర్తనను మార్చుకోవాల్సిందిగా తెలుపుతూ సంస్థ మరియు వారి కుటుంబ అభివృద్ధిపై మొగ్గు చూపాలని సూచించారు. ఈ కార్యక్రమంలో పర్సనల్ మేనేజర్ శ్యామ్ సుందర్, సీఎంఓఏఐ అధ్యక్షులు రమేష్, ఏఐటియుసి నాయకులు బానయ్యతో పాటు సింగరేణి అధికారులు పాల్గొన్నారు.
చేసిన చూస్తున్నాం అక్కడ మందమర్రి జిఎం ఆఫీస్ దగ్గర ఎన్ని సంవత్సరాలకే చేస్తున్నాం. నేను దాదాపు నేను ఇక్కడ చిన్నప్పుడు టూ థౌజండ్ టూలో అప్పటికెళ్ళి చేస్తూనే ఉన్నారు. ఎంతమంది ఉన్నారు, ఎంతమంది పోయిన ఉన్నారు, మీరు ఆలోచించండి. ఇంత గట్టిగా చెప్తానంటే నేను బాధతో చెప్తున్నాను, మీ మీద కోపంతో కాదు. మీకు బాధ్యత పెరగాలి. బాధ్యత లేని లైఫ్ వేస్ట్. ఫస్ట్ థింగ్ సమాజం మీద బాధ్యత ఉండాలి, ఇంటి చేసుకున్న వాళ్ళ మీద బాధ్యత ఉండాలి, పిల్లల మీద బాధ్యత ఉండాలి. అంతా యంగ్స్టర్సే. మళ్ళీ ఒక్క రెండు మూడు కేసెస్ అట్లుంటాయి, ఒక రెండు మూడు కేసెస్ అట్లుంటాయి. మీరందరు చేంజ్ కావాలి. చేంజ్ లేవు ఉంటుంది, ప్రాబ్లం ఉంటుంది. ప్రాబ్లం ఎవరికి ఉంటుంది? ఎవ్వరు పర్ఫెక్ట్ ఉండరు. నా నాకు కూడా రీసెంట్గా యాక్సిడెంట్ అయింది, నా కాలు ఇరిగింది. ఆగస్ట్ త్రీ మంత్స్ కూర్చున్నా, త్రీ మంత్స్ ఓపిక పట్టి వచ్చి మళ్ళీ రిపోర్ట్ చేసి చేస్తున్నా. మళ్ళీ నేను అట్లనే పడుకుంటే నా నడవదుగా. మా ఇంట్లో నా వైఫ్ నా పిల్లలు ఎట్లా బ్రతుకుతారు? ఆ ఆలోచన లేని ఎందుకు వేస్ట్ అది. లేకపోతే వదిలిపెట్టండి. కానీ సింపుల్ రిజైన్ చేస్తే ఏమైతే ఇంతమందికి బయట చాలామంది యువకులు ఉన్నారు, ఎంతో ఆరాటంతో ఉన్నారు, వాళ్ళకి అవకాశం దొరుకుతుంది. అట్లనే చేయండి. ఇది అది లేకుండా కంపెనీకి నష్టం చేస్తారు, మీకు మీరు నష్టం అవుతుంది, సమాజానికి నష్టం చేస్తున్నారు, వేరే వాళ్ళకి అవకాశం తీసేస్తున్నారు. కాబట్టి ఇప్పుడు అబ్సెంటీస్ వాళ్ళతోటి కుటుంబ సభ్యులు కూడా వచ్చినట్టున్నారు. మీరు కూడా కొద్దిగా గట్టిగా చెప్పండి వాళ్ళకి, వాళ్ళని మార్చే ప్రయత్నం చేయండి. వాళ్ళు మారరు, బట్ మీకు తెలుసు ఎట్లా మార్చాలో, మాకంటే మీకే ఎక్కువ తెలుసు. ఆ పద్ధతిని పాటించారో మార్చండి వాళ్ళని. కనీసం ఒక ఫస్ట్ టైం ఒక వంద మాస్టర్ ఇవి హండ్రెడ్ కాలేదు, హండ్రెడ్ కూడా కాదు, వన్ ఇయర్లో టూ టైమ్స్ పడితే హండ్రెడ్ కాకపోవడం చాలా దురదృష్టం.
ఎప్పుడైనా కంపెనీకి ఒక యాస్ట్, మనకు తెలంగాణ భాష యాస్ట్ అంటారు, యాస్ట్ వచ్చిన రోజు మాత్రం అందరినీ పీకి పక్క పెట్టేస్తారు. కాబట్టి జ- వచ్చిన దానికి పర్పస్ ఉంటుంది. మిమ్మల్ని పిలిపించి బార్ బార్ పిలిపించి మీకు కౌన్సిలింగ్ చేస్తున్నామంటే అది మా బాధ్యతగా ఫీల్ అవుతున్నాం, మీకంటే ఎక్కువ మా బాధ్యతగా ఫీల్ అవుతున్నాం.
కరమైంది. ప్రైవేట్లో మీరు చూస్తున్నారు సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ పర్ యానం two point four two point five three lakhs వాళ్ళు చేస్తున్నారు. అది కూడా డైలీ మినిమం ట్వెల్వ్ అవర్స్ పనిచేస్తారు వాళ్ళు. మీకు ఒక బదిలీ వర్కర్గా కంపెనీలో జాయిన్ అయితే స్టార్టింగే మినిమం థర్టీ నైన్ అంటే ఫార్టీ థౌసండ్ బేసిక్ అరౌండ్ మీకు అరవై నుండి డెబ్బై వేలు వస్తుంది బదిలీ వర్కర్, ఇవాళ అపాయింట్ అయిన బదిలీ వర్కర్ కూడా. అంటే దగ్గర దగ్గర మీకు సంవత్సరానికి ఏడు నుండి ఎనిమిది లక్షల annum, seven to eight lakhs per annum ఉంటుంది. ఇవన్నీ తెలిసి కూడా మీరు అలాగే కంపాషన్ ఎంప్లాయ్మెంట్ కూడా చాలామంది చదువుకున్న వాళ్ళు వచ్చారు. ఇవన్నీ ముందే తెలుసు, బదిలీ వర్కర్ విధులేంటి ఏం చేయాలనేది తెలుసు. వచ్చిన తర్వాత చాలామంది జాబ్ నచ్చక అది చేయట్లేదు. అదే కాకుండా మంచిగా అన్ని రకాలుగా ఉన్న వాళ్ళు కూడా చాలామంది ఉద్యోగులు బాధ్యత లేకుండా డ్యూటీలకు విధులకు హాజరవుతున్నారు, గైర్హాజరవుతున్నారు. గతంలో మన కంపెనీలో ఒక సంవత్సరం బిలో వంద చేసినా మనం డిస్మిస్ చేసేవాళ్ళం. ఆ డిస్మిస్ చేయడం వల్ల ఉద్యోగే కాకుండా కుటుంబం మొత్తం ఇబ్బందుల పాలవుతుందని చెప్పి కంపెనీ ఆలోచించి ఒక సంవత్సరం, రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు చూసి కూడా ఇక పని చెయ్యరు అనే ఉద్దేశం కొద్దీ డిస్మిస్ చేయడం జరుగుతుంది. మీరు ఇలాగే కంటిన్యూ అయితే భవిష్యత్తులో ఒక సంవత్సరం చేయకుండా డిస్మిస్ చేసే పరిస్థితి వస్తుంది. అందరూ ఇట్లాగే ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా మీ కుటుంబ సభ్యులు వారిని మీరు పోషించాల్సిన అవసరం ఉంది. మీకు ఉద్యోగం ఇచ్చిన తల్లిదండ్రులను చూసుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే మీరు జీవితంలో ఎదగాల్సిన అవసరం ఉంది. మీతో పాటు కంపెనీ కూడా ముందుకు తీసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి మీరందరూ కూడా ఇక నుండి సరే ఇప్పటి వరకు ఆప్షన్ ఎలాగో చేశారు, ఇక భవిష్యత్తులో అయినా మీరందరూ కూడా చక్కగా ఉద్యోగానికి హాజరయ్యి మిమ్మల్ని మీ కుటుంబాన్ని చక్కగా చూసుకోవాల్సిందిగా ఆశిస్తున్నాము. ఇప్పుడు మనం అందరినీ కూడా ఇండివిజువల్గా ఒక్కొక్కరిని మనం కౌన్సిలింగ్ చేయడం జరుగుతుంది. మీకున్న సమస్యలు చెప్పండి. హెల్త్ పరంగా ఉన్నట్టయితే మన డాక్టర్ జేవన్ గారు ఉన్నారు, వారు మీకు అవసరమైన సూచనలు ఇస్తారు. కాబట్టి ఇచ్చిన అవకాశాన్ని, యాజమాన్యం ఇచ్చిన అవకాశాన్ని ఇక నుండైనా మీరందరూ చక్కగా ఉద్యోగానికి హాజరు.